అడవిలోని స్వచ్ఛమైన తేనెను స్వయంగా సేకరించి బైర్లుటి నుంచి శ్రీశైలం వైపు దాదాపు వంద కిలోమీటర్లు తెచ్చి విక్రయిస్తున్న Muganna. ఇది అతని జీవన వృత్తి. ఒక లీటర్ బాటిల్ తేనె ధర వెయ్యి రూపాయలు మాత్రమే. ఆ తేనె స్వచ్ఛంగా లేకుంటే డబ్బులు రిటర్న్ చేస్తానని Muganna వినియోగదారులకు హామీ ఇస్తున్నారు. ఇది మాత్రమే కాదు, అడవి నుంచి తీసుకువచ్చిన ప్రతి బాటిల్లో కేవలం తేనె కాకుండా అతని కష్టం, సాహసం, నిజాయితీ, నిబద్ధత కూడా పరిమళిస్తోంది. ఈరోజు మొదటిసారి శ్రీశైలం మార్కెట్లో విక్రయానికి తెచ్చిన Muganna స్థానికులు, యాత్రికుల నుంచి మంచి స్పందన పొందుతున్నారు.
నా పేరు ఫారూక్. మనం పోయి కొండల్లో ఎక్కువ తేనె తీసుకొచ్చి చెట్ల మీద ఎక్కి తీసుకొస్తాం. కల్తీ గిల్తీ ఏం లే. మనకి ఎట్టైనా నాటు వైద్యంలో దీంట్లో అయినా అని మారవచ్చు. మనది తేనె గ్యారంటీ తేనె. కష్టం ఉన్నది కాబట్టి మనం రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతున్నాం వెయ్యి రూపాయలని. బయనెట్టి పోయి
ఆహా! ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
కొండ నుంచి
ఎంత దూరం పెడతారు అడవిలో?
మనం చాలా దూరం పోవాలి, పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ ఎంత పోతే అంత దొరుకుతుంది మన లాభం.
తేనె ఫస్ట్ ఎట్లా తీస్తారు ఫస్ట్
హ్మ్.
ఫస్ట్ చెట్టు ఎక్కి
చెట్టు ఎక్కి
హ్మ్.
దానికి అవి ఉంటాయి కదా తేనె తీగలు, తేనెటీగలు.
అంటే మనం చెట్టు అదే తేనె తీగలు కుట్టకుండా అదే ఆకు తీసుకుపోయి దాన్ని కాల్చి దాన్ని పొగ పెట్టి లేపి కోసుకుని దిగుతాం దాన్ని.
ఆ, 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 ఆ.
తేనె డైలీ దొరుకుతు ఆ!
నిజానంటే మనకి వెళ్ళి బయట వెళ్ళిపోతుండే అయిపోతుండే. ఈ కార్తీక మాసం కదా ఏమైనా తీసుకుంటారేమో అని ఈ ప్రకారం ఈ ఆ రోజు కొత్తగా వచ్చినాం ఈ రోజు మనం ఇక్కడికి.
ఆహా!
అట్లా మామూలుగా అంటే అక్కడనే అక్కడనే సేల్స్ అవుతున్నారు మాకు.
బానే సేల్స్ అయితున్నాయా?
ప్రతి ఒక్కరు పల్లెటూరులో వచ్చి తీసుకుపోతున్నారు నాటు దానికి దానికి అని.
అంటే బయట మార్కెట్‌లో బెల్లం పాకం ఇట్లా కలిపి అమ్ముతుంటారు కదా!
బయట అమ్ముతారు, ఇక్కడ మనకి వెళ్ళి అట్లే మా కానీ
మీ దగ్గర
స్వచ్ఛమైన తేనె.
స్వచ్ఛమైన చెట్టు మీద కళ్ళ ముందు దింపంటే ఎవరైనా ఉంటే అట్నే దింపి అట్నే ఇస్తాం.
చెట్టు మించి డైరెక్ట్ తీసుకొస్తారు.